అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు కామ వశీకరణం ఏ విధంగా చేయాలి, ఎన్ని రోజులలో మీ వశమవుతారో మీకు వివరించడం జరుగుతుంది. ఈ కామ వశీకరణం అనేది స్త్రీ లేదా పురుషులకు, అలాగే కొంతకాలం ప్రేమించుకొని విడిపోయిన వారికి, మనం ఎవరినైతే కోరుకుంటున్నామో వారిపై ఈ కామ వశీకరణ మంత్రము పూజ చేసిన ఎడల వారు ఖచ్చితంగా మూడు రోజులలో మీ వశమైపోతారు. ఈ కామ వశీకరణం అనేది చాలా శక్తివంతమైనది. మేము చెప్పబోయే ఈ కామ వశీకరణ మంత్రము ఓం నమో కామమాలిని టాఠా హ్రీం హ్రాం రోం క్లీం స్వాహి స్వాహి. ఈ మంత్రాన్ని మీరు ఎవరినైతే వశపరుచుకోవాలి అనుకుంటున్నామో వారి పేరుని రావి ఆకుపైన రాసుకొని మీకు ఇష్టమైన దేవతలను తలుచుకొని ఈ మంత్రాన్ని ఉపదేశించండి. మీరు కోరుకున్న స్త్రీ లేదా పురుషులు మూడు రోజుల్లో మీ వశమైపోతారు. అలా జరగని ఎడల ఈ వీడియోలో కనిపిస్తున్న శర్మ గురువు గారిని సంప్రదించవచ్చు. శ్రీరామ రక్ష, సర్వ జగద్రక్ష.